ఆగని గళం, ప్రజాబలం, AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలంలోని టింబక్టు కలెక్టివ్ కార్యాలయం నందు చిగురు ఆధ్వర్యంలో సైన్స్ ఫేర్ నిర్వహించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లోని పిల్లలందరికీ సైన్స్ పై అవగాహన కల్పించడం, ఆసక్తి పెంచడం, నేర్చుకోవడం కోసం సంస్థ గత కొన్ని సంవత్సరాలుగా సైన్స్ ఫేర్ మండల స్థాయిలో నిర్వహించడం జరుగుతుందని వై రామన్న తెలిపారు. పిల్లలు ఆలోచించే విధానం, మూఢనమ్మకాలను వదిలి సృజనాత్మక నైపుణ్యాలను పెంపొందించడం, పిల్లలు శాస్త్రీయంగా పరిశోధనల ద్వారా తెలియజేసే పద్ధతినే సైన్స్ అని ఆర్ట్స్ డిజైన్స్ కోఆర్డినేటర్ అడవిరాముడు తెలిపారు. మండలంలోని ఊరు మంది విద్యార్థులు 48 నమూనాలను ప్రదర్శించారు. ప్రతిభ కనపరిచిన వారికి మోడల్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో రొద్దం ZP high school, mother techno school, MJB school, KGBV school, Dodagatta, Reddipalli, Cholemari high school విద్యార్థులు దాదాపు 400 మంది, ఇంపెక్టివ్ కలెక్టివ్ సిబ్బంది రాధాదేవి, ఆనంద్, వాలంటీర్స్ మోహన్, శిరీష, రాధిక, సురేంద్ర, పాఠశాల సైన్స్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు. పెనుగొండ division reporter Valmiki Chiranjeevi.